Hello hi friends, welcome back to our channel. Goruchikkudukaya వేపుడు ఎలా చేయాలో చూపెడతాను. స్టవ్ వెలిగించుకోండి. ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడాక టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర చిటపటలాడే వరకు మంచిగా నూనెలో వేయించుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మంచిగా వేగినాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనము శుభ్రంగా కడుక్కున్న గోరుచిక్కుడుకాయన్ని చేతితోటే గిల్లుకోవాలి, చించుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలండి. ఇలా వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టి వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, ఇవి మంచిగా నూనెలో ఇలా వేగాక ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ నేను సాల్ట్ వేయడము మర్చిపోయా, లాస్ట్లో వేసాను, అది మీకు కనిపించకపోవచ్చు. ఓకేనా? ఇలా చిక్కుడుకాయ మంచిగా గోరుచిక్కుడుకాయ ఇలా నూనెలో మంచిగా వేగినాక రుచికి సరిపడు కారపొడి, పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకొని ఒక ఐదు లేదా ఆరు నిమిషాల పాటు మంచిగా మీడియం ఫ్లేమ్ మీద ఈ కారాన్ని ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన గోరుచిక్కుడుకాయ వేపుడు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? సింపుల్ అండ్ టేస్టీగా గోరుచిక్కుడుకాయ వేపుడు అయితే రెడీ అయింది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా కూడా ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.